నమస్తే, నేను Kittu. Welcome to BRK exclusive. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే లివింగ్ రిలేషన్షిప్లు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి. అవి ఎంతగా అంటే ఇంకా యూత్ అంతా దానికి చాలా అడిక్ట్ అయిపోయారు. అసలు ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది ఎంతవరకు కరెక్ట్? వాటి వల్ల జరిగే పరిణామాలేంటి? వాటిని ఆపడానికి మనం తీసుకోవాల్సిన చర్యలేంటి? సో వీటి గురించి మనతో మాట్లాడేందుకు Hari Raghu Priya సైకాలజిస్ట్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మా.
సో ఇందాక నేను అన్నట్లు ఎవ్రీవేర్ మనం చూస్తే మొత్తం లివింగ్ రిలేషన్షిప్ అనేవి ఎక్కడ పడితే అక్కడ.
అవును.
ఈ మధ్యకాలంలో హాస్టల్స్ కూడా కో లివింగ్, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండడం, ఇవి ఎక్కడ చూసినా జరుగుతున్నాయి.
అవును. హ్మ్.
అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన సమాజానికి దీనివల్ల జరిగే నష్టం ఏంటి?
మనం ఈ సందర్భంగా చెప్పాలంటే కరోనా వల్ల మనకేమైనా లాభాలున్నాయా?
లేవు.
సేమ్ అలాంటిదే ఇది. అంటే దాని పేరు కరోనా, దీనిది లివింగ్ రిలేషన్‌షిప్ అంటే కొంచెం స్టైల్‌గా ఉంది. అది 3 అక్షరాలైతే ఇది కొన్ని అక్షరాలుగా కలిసుంది. దీనివల్ల సమాజానికి నష్టమే తప్ప ఎక్కడా లాభం అనేది లేదు. ఈ వైరస్‌ని చట్టబద్ధం చేయడం అనేది కూడా హాస్యాస్పదంగా ఉంది. అంటే దీన్ని ఎంతమంది సపోర్ట్ చేస్తారు అంటే మరి నాకైతే చాలా అంటే ఎడ్యుకేటెడ్ పీపులే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని సపోర్ట్ చేసేంతగా ఇది లేదు. అసలు రిలేషన్‌షిప్ అంటే ఏంటి? పూర్వం నుంచి ఉండేది భార్యాభర్తల బంధం అంటారు. దాన్ని తీసుకునెళ్ళి పబ్లిక్ చేసేసి ఎవరిష్టానుసారం వాళ్ళు వెళ్ళిపోతే రేపటి నాడు ఎటువైపు వెళ్ళిపోతుంది సమాజం అంటే మనం అందుకోలేని స్థాయికి వెళ్ళిపోతుంది. పెళ్ళంటే ఇప్పటికే చాలామంది యూత్‌కి అడ్వర్షన్ వచ్చేసింది. పెళ్ళే చేసుకోవాలా? ఆ పెళ్లి చేసుకుంటేనే పిల్లలా? అంటే పెళ్ళి అనే దాని మీద ఒక రకమైన విప్లవంలాగా అయిపోయి దాని వైపు తల్లిదండ్రులు వెళ్ళటం లేదు. యూత్ వెళ్ళట్లేదు. పెళ్ళి అంటే ఏంటంటే తాళి కడితే నేను ఆ అమ్మాయిని పోషించాలి, లేదా ఆ అబ్బాయికి నేను బానిసవ్వాలి. ఇలాంటి విపరీతమైన కోరికలతోనూ, విపరీతమైన ఆలోచనలతోనూ యూత్ ఉంటుంది. దానికి కారణం కూడా ఒకటి సమాజము, తల్లిదండ్రులు కూడా. సమాజంలో ఏంటంటే టైమ్ పాస్ రిలేషన్‌షిప్ ఇవన్నీని. అసలు రిలేషన్‌షిప్ అంటే ఏంటి? ఇంట్లో ఉండే బంధాలు, బంధుత్వాలు. దాన్ని తీసుకొనెళ్ళి అది మాట్లాడడానికి కూడా చాలా అసహ్యం వేస్తోంది. దాన్ని ఎలా చట్టబద్ధం చేశారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ లివింగ్ రిలేషన్‌షిప్ అంటే మన బతకడం కోసమా ఇవి? లేదా బతుకు తెరువు కోసమా? బతుకు తెరువు కోసమైతే ఇది పద్ధతి కాదు. బతకడం కోసమన్నా కానీ ఇది పద్ధతి కాదు. అంటే సంప్రదాయాన్ని భ్రష్టు పట్టించి తర్వాత తరానికి స్థానం లేకుండా చేస్తున్నారు. ఎప్పుడైతే లివింగ్‌లోకి చిన్న పెద్ద కూడా వెళ్ళిపోయారమ్మా. ఇప్పుడు మీరన్నట్టు యూతే కాదు, 50లు, 60లు, 70లో వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అంటే యెస్.
ఏంటి 50, 60 వయసున్న వాళ్ళు?
యెస్. 60, 70లో ఉన్న వాళ్ళు కూడా లివింగ్ రిలేషన్‌షిప్స్ అని పిల్లల్ని యూఎస్ఏలు అక్కడికి ఆ ఎస్ఏలు, ఈ ఎస్ఏలకి పంపించేసి ఇక్కడ పెళ్ళాల్ని కోల్పోయో లేదా డైవర్స్ ఇచ్చేసో వీళ్ళు ఇంకొక మార్గం కోసం వెతుకుతున్నారు.
హ్మ్.
ఆ మార్గం కూడా ఏంటంటే టైమ్ పాస్ రిలేషన్‌షిప్స్, డేటింగ్స్. అసలు ఈ వైరస్‌లన్నీ మనకి ఎక్కడి నుంచి వచ్చాయి అంటే పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన వైరసే ఇది. కరోనా ఎలాగైతే వచ్చిందో అక్కడి నుంచి ఈ విపరీత ధోరణులు కూడా మనకు అక్కడి నుంచి వచ్చాయి. మన భారతదేశంలో, మన సంస్కృతిలో ఇలాంటివి లేవు. వివాహ ధర్మమే ఉంది కానీ ఎవడితో పడితే వాళ్ళతో, ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోవడాలు, ఇష్టానుసారంగా ప్రవర్తించడాలు, 4 రోజులు టైంపాస్‌గా గడిపేసి తర్వాత నువ్వెవరు? నాకు నచ్చటం లేదు, నాకు అర్థం కావట్లేదు. పెళ్ళిళ్ళు చేసుకొని ఆ వ్యక్తిని నాకు అర్థం కావట్లేదని విడిపోవడము. లివింగ్‌లో ఉంటూ అర్థం కావట్లేదని వెళ్ళిపోవడము. అసలు what is the meaning of living అమ్మా? లివింగ్ అంటే బతకడము.
అంటే మేడం ఇక్కడ నేను చెప్తా.
హ్మ్.
లివింగ్ రిలేషన్‌షిప్ ఎందుకు దాన్ని సమర్థిస్తున్నారంటే, ఇప్పుడు లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉంటే వాడు ఎలాంటి వాడు, లేకపోతే ఆమె ఎలాంటిది అనేది ముందే తెలుసుకోవచ్చు.
ఆ! హ్మ్. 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 ఆ! ఆ!
దాన్ని బట్టి ఫ్యూచర్‌లో పెళ్లి చేసుకుంటే మనకు ఫ్యూచర్‌లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి లివింగ్ రిలేషన్‌షిప్ ఉంటున్నామని చాలామంది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే సమర్థించుకుంటున్నారు.
చెప్తున్నారు. సమర్థించుకుంటున్నారు.
ఆ!
ఆ!
మరి ఇప్పుడు ఇది కరెక్టా నాకు అనుకోవాలా?
ఆ!
ఇందాక మీరన్నట్లు తప్పనుకోవాలా?
ఆ! మీరన్న దానికే, ఈ సమర్థింపుకే నేను ఒక విశ్లేషణ ఇస్తాను. ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఇద్దరు లివింగ్‌లో ఉన్నారు.
హ్మ్.
ఎంతకాలము లివింగ్‌లో ఉంటారు? వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు రానంత వరకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏహ్యభావము, యాడ్వర్షను, హేట్‌నెస్ రానంత వరకు ఉంటారు. ఆ ఒకసారి హేట్‌నెస్ వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఈ పాతవన్నీ తిరిగి తవ్వుకుంటారు. నువ్వు నేను డేటింగ్‌లో ఉన్నప్పుడు లేదా లివింగ్‌లో ఉన్నప్పుడు నీకు అన్ని పెట్టాను, నీకు ఇన్ని చేశాను, నావి నాకు ఇచ్చేయి. అటువంటప్పుడు అది రిలేషన్ ఎలా అవుతుందమ్మా? రిలేషన్ అంటే త్యాగము, ఎమికబిలిటీ అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నది రిలేషను. బంధం అంటే అంతే కదా! బంధం మీనింగ్ ఏంటి? మనం బంధాన్ని ఎలా చూపిస్తాము? ఒక గొలుసుని చూపిస్తాము. ఈ లివింగ్‌లో గొలుసు ఎక్కడుంది? ఎవరికి వాళ్ళు విడిగానే ఉంటున్నారుగా. ఈ విడిగా ఉండడం ఎంతవరకు ఉంటున్నారు? వాళ్ళ వాళ్ళకి అర్థం చేసుకోవడము. అర్థం చేసుకోవడంలో మీనింగ్ ఏంటి? అర్థం అంటే ఒకటి చెప్తున్నాను ఫ్యాక్ట్‌గా, ఏ మనిషి ఏ ఒక్కరు ఇంకొకరికి లైఫ్ టైంలో అర్థం కారు. అది వాస్తవము. ఎవరిని ఎవరు అర్థం చేసుకోవడానికి ఒక జీవితం సరిపోదు. మనం మన కన్న తల్లిదండ్రుల్ని మనం ఇప్పటికి అర్థం చేసుకున్నామా?
ఎవరూ అర్థం చేసుకోలేదు. అంటే అర్థం చేసుకుంటున్నాము, అందుకోసమే వివాహం అయిన తర్వాత మేము ఎలా ఉండాలి అందుకని వేసుకుంటున్నారన్నారు. ఎన్ని సంవత్సరాలు అలాగ లివింగ్లో ఉంటారు? ఒక ఏడాది, 2 ఏళ్ళు. అప్పుడు కొట్టుకోవట్లేదా? తిట్టుకోవట్లేదా? మరి తర్వాత విడిపోతున్నారు. విడిపోయి మళ్ళా ఇక్కడ అర్థం కాని మనిషి వేరొక మనిషికి ఎలా అర్థమవుతుంది? ఇక్కడ ఇద్దరు విడిపోయిన వాళ్ళు ఇంకొక ఆడవాళ్ళతోనూ ఇంకొక మగవాడితో మళ్ళీ వాళ్ళని కూడా అర్థం చేసేసుకుంటారా?
అంటే వాళ్ళ మైండ్ సెట్ వేరుండొచ్చు కదా!
ఎక్కడికి ఏ ఇద్దరు మైండ్ సెట్లు ఎక్కడా కలవమ్మా, డిఫరెంట్గా ఉంటాయి. అలా అంటే మైండ్ సెట్ అన్వేషించే వరకు, దొరికే వరకు ఈ లివింగ్లోనే ఉంటారా? ఎన్నాళ్ళు? ఆ వ్యక్తి దొరకాలంటే కష్టమేగా. ఏ ఇద్దరి మైండ్ సెట్ ఒకలా ఉండదు. అది ఎంతమంది ఉండనివ్వండి, మన అన్నదమ్ములు ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుందా?
ఉండదు.
ఉండదు. మనకి ఇక్కడే కలవలేకపోతే బయట వాళ్ళ మైండ్ సెట్తో ఎలా కలుస్తుంది? ఫ్రెండ్స్ మైండ్ సెట్ కలవదు, ఏ ఇద్దరిది కలవదు. కానీ అర్థం చేసుకుని కలిసి ఉండాలి. ఈ వీళ్ళ మైండ్ సెట్ని వీళ్ళు గౌరవిస్తూ, వాళ్ళ మైండ్ సెట్ని వీళ్ళు గౌరవిస్తూ ఏదైనా సరే. ఇప్పుడు మీ ఫ్రెండ్షిప్ ఉన్నదమ్మా, మీరేం చేస్తారు? ఫ్రెండ్ ఒకవేళ ఏదైనా అన్నా కానీ సర్దుకుంటారు. ఎందుకు? నా ఫ్రెండే కదా అని. ఈరోజు సర్దుకున్నప్పుడు తెల్లారి ఏమవుతుంది? అరే ఈరోజు వాడు సర్దుకున్నాడు కదా, నెక్స్ట్ టైం నేను సర్దుకోవాలి. అలాగా ఫ్రెండ్షిప్ని ముందుకు తీసుకువెళ్తారు. కానీ ఈ లివింగ్లోకి వచ్చేటప్పటికి అర్థం కాకపోగా ఒకరి తప్పులు ఒకళ్ళు ఎత్తి చూపుకుంటూ ఇచ్చిన గిఫ్ట్లు కావచ్చు, ఇచ్చిన వస్తువులు కావచ్చు, ఇచ్చిన డబ్బులు కావచ్చు, విడిపోతూ దానికి ఒక పెద్ద మంచి అందమైన పదము బ్రేకప్.
హ్మ్.
అది లవ్ కావచ్చు, లివింగ్ కావచ్చు, ఎవరికి వాళ్ళు విడిపోదాము అంటే ఎవరి బాధ్యతను ఎవరు తీసుకోవటం లేదు. అక్కడ బాధ్యత తీసుకోనిది సులువుగా ఈజీగా వెళ్ళిపోయి, ఇంకా చెప్పాలంటే వాళ్ళ వాంటింగ్స్ తీర్చుకోవడానికి పెట్టుకున్న అందమైన పేరే లివింగ్ రిలేషన్షిప్. ఇది జీవితాంతం కొనసాగుతుందా? కొనసాగదు. మరి దాన్ని చట్టబద్ధం చేయడంలో ఆంతర్యం ఏంటి? ఎన్నాళ్ళు ఇలా సాగుతుంది అంటే చట్టబద్ధంగా ఏ పని చేసినా తప్పేనా? అసలు చట్టం ఎలా ఇది యాక్సెప్టెన్స్ ఇచ్చింది అనేది మరి క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ ఎవరిస్తారు? ఇది చట్టబద్ధం చేయడం అనేది చాలా నీచమైన పని. ఈ చేయడం వల్ల ఏమవుతుందంటే వివాహ వ్యవస్థ తగ్గిపోతుంది. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు విడివిడిగా ఉన్నారు, కొత్తగా తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. ఈ లివింగ్లో ఉన్న వాళ్లే ఎప్పుడైనా తారసపడినప్పుడు, వీళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు ఏమనుకుంటారు? వీళ్ళ సంసారం బాగా జరుగుతుందా? జరగదు కదా. ఆ అమ్మాయో అబ్బాయో ఎక్కడో దగ్గర కలుస్తారు. నువ్వు నాతో ఉన్నావు, వీడితో కూడా సరిగా ఉండగలుగుతావా అని అబ్బాయి అడిగినప్పుడు, లేదా నేను సరిపోలేదు కానీ నీకు ఆ అమ్మాయి సరిపోయిందా అని అన్నప్పుడు వీళ్ళ సంసారం ఏమవ్వాలి? అవునా? ఏమీ తెలియనప్పుడు వివాహం చేసుకుంటే, మగవాడంటే ఏమీ తెలియనప్పుడు అమ్మాయికి, ఆడదంటే ఏంటో తెలియనప్పుడు అబ్బాయికి పెళ్లి చేసుకుంటే ఆ బాండింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ తెలిసిపోయిన తర్వాత ఇంకా పెళ్ళెందుకు ఇంకా?
దేనికోసం పెళ్ళి? వివాహ వ్యవస్థ దేనికోసము? అది ఆ దేశాల్లో చెల్లిందేమో కానీ మన భారతదేశంలో మాత్రము ఈ లివింగ్ రిలేషన్షిప్స్ కానీ, డేటింగ్స్ కానీ, బ్రేకప్లు కానీ ఇవంతా పాశ్చాత్య వైరస్సేనమ్మా.
ఒక్క విషయం మేడం, బ్రేకప్ అన్నారు కాబట్టి చెప్తున్నా.
చెప్పండి. అవును,
ఈ మధ్య కొత్తగా బ్రేకప్‌కి కూడా celebrations.
exactly, that's what I want to say. Breakup celebrate చేసుకుంటున్నారు.
బ్రేకప్‌ని celebrate చేసుకుంటున్నారు జనాలు.
అది ఎంత సిగ్గుమాలిన పనో నాకు అర్థం కావట్లేదు. అంటే మీ అంతట మీరే ప్యాంప్లెట్స్ పంచుకుంటున్నారు. ఇంతవరకు నేను ఈ అమ్మాయితో తిరిగాను, ఇంతవరకు ఈ అబ్బాయితో తిరిగాను, ఈరోజు మేము విడిపోయాము అని సిగ్గు లేకుండా ఆ వీధిన పడి మీ ఫ్రెండ్స్లో మీరు ఫ్రెండ్స్ చేసుకుంటున్నారు. డైరెక్ట్గా మీ పేరెంట్స్కి తెలిస్తే ఎలా ఉంటుంది? రేపటి నాడు వీళ్ళతో బ్రేకప్ అయిపోయి పెళ్లి చేసుకుంటారుగా. మరి ఆ పెళ్లి చేసుకున్నప్పుడు ఆ పెళ్లి వాళ్ళు మీకు గౌరవం ఇస్తారా? ఆడపిల్ల వాళ్ళు కానీ ఆడపిల్ల అత్త వాళ్ళ వారికి గౌరవం ఇవ్వరు కదా. అంటే మీ అంతటా మీరే మీ పరువుతో పాటు మీ తల్లిదండ్రుల పరువును కూడా వీధికి వేస్తున్నారు. రేపటి నాడు ఎవరికీ ఎవరు గౌరవాలు ఉండవు. ఆ గౌరవాలు లేకపోవడం వల్ల పెళ్ళయిన తర్వాత ఇవన్నీ బయటపడిన తర్వాత చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటున్నారు. అంటే మన భారతదేశంలో మన వ్యవస్థ ఏమి నేర్పిస్తోంది? మన చదువులు ఎటు తీసుకెళ్తున్నాయి? మనం చదువుకున్నది సంస్కారంతోనూ మన భవిష్యత్తు తరాలకి ఆదర్శంగా నిలవమని తాతలు ముత్తాతల్ని మనకి ఏం నేర్పించారు? ఒరేయ్, మీకు పెళ్ళిళ్ళు చేస్తున్నాము, మీరు మన కుటుంబాన్ని నిలపండి, మనకి వారసుల్ని ఇవ్వండి అని పెళ్లి వ్యవస్థ పెట్టారు. ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ అని వివాహ వ్యవస్థ ఉంది. ఈ పాశ్చాత్యంలో ఉంగరాలు మార్చుకోవడము, దండలు మార్చుకోవడం, వెళ్ళిపోవడము. వాళ్ళల్లో ఇలాంటివి లేవు. కానీ వాళ్ళు ఇప్పుడు మనల్ని చూసి బాండింగ్తో ఉంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళని చూసి మనం ఏం చేస్తున్నాము? వాళ్ళలాగా ఉంగరాలు మార్చుకుని కాసేపు వీడితో, కాసేపు వాడితో, దీంతో, కాసేపు దాంతో. ఇది ఎంత నీచమైన పరిస్థితి అంటే ఒక ఆడవాళ్ళకి మగవాళ్ళకి క్యారెక్టర్ లేదు అంతే కదమ్మా. ఒక వ్యక్తితో ఉన్న వాళ్ళనే క్యారెక్టర్తో ఉన్నదంటాము. 10 మందితో ఆ పేరు ట్యాగ్లైన్ వేసుకుని 10 మందితో తిరుగుతుంటే దానివల్ల సమాజానికి చెడు వస్తుంది. రేపటి నాడు పెళ్లి చేసుకుంటే రోగాలు వస్తాయి. డెలిబరేట్గా చెప్తున్నాను, ఇష్టానుసారంగా తిరిగిన వాళ్ళతో రోగాలు రాక ఏమొస్తాయమ్మా? ఆరోగ్యం ఎక్కడుంటుంది? తినే ఫుడ్లో ఆరోగ్యం లేదు. ఇలాంటి విచ్చలవిడితనం ఉన్నప్పుడు రోగాలు వస్తాయి. అలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే పుట్టబోయే పిల్లలు ఎలాంటి పిల్లలు పుడతారు? అసలు పిల్లలు పుట్టే యోగ్యతే ఉండదు. మరి పుట్టే పిల్లలు ఎలాంటి వాళ్ళుగా ఉంటారు? మెంటల్లీ రిటార్డెడ్గా ఉంటారు. మరి ఇవన్నీ మన చేత్తో మనం చేసుకుంటున్నాము. ఫ్యాషన్ పేరుతో మాకు చట్టం లైసెన్స్ ఇచ్చింది, చట్టం లైసెన్స్ ఇచ్చింది కదా అని ప్రతిదీ చేసేస్తారా? దాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. ఈ లివింగ్ రిలేషన్స్ కూడా నేను కరెక్ట్ మీనింగ్ ఇస్తాను. ఇప్పుడు తల్లిదండ్రుల్లో వృద్ధాప్యం వచ్చిన తల్లిదండ్రుల్లో ఎవరూ లేనప్పుడు, పిల్లలు విదేశాలు వెళ్ళినప్పుడు ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లిని కానీ తండ్రిని కానీ చూసుకోవడానికి ఒక వ్యక్తి వస్తే వాళ్ళకి మాత్రమే ఇది సరిపోతుంది.
వాళ్ళకి లివింగ్ రిలేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడు పెళ్లి చేసుకుంటే అసహ్యంగా ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరూ ఒక జీవన గమనంలో వెళ్ళడానికి ఒకరికి ఒకరు అన్న బంధం ఉండడం కోసము. అప్పటికే వాళ్ళు జీవితం చివరి దశకు వచ్చేస్తారు. వాళ్ళకి ఎవరూ తోడు ఉండరు. పిల్లలు రెక్కలొచ్చి వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళకి తోడు కోసము గవర్నమెంటు ఈ రకంగా చెప్పి ఉంటుందేమో. దాన్ని ఈ యూత్ ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళకి వాడేస్తున్నారు. But it's not suggestible. నేను తీవ్రంగా ఇది ఖండిస్తానే కానీ ఆమోదించేటట్టుగా లేదు. మన ధర్మం కూడా ఈ వ్యవస్థని ఎంకరేజ్ చెయ్యదు.
నాకు తెలిసిన, అంటే నేను ఇది చెప్పచ్చో లేదో తెలీదు. నాకు తెలిసిన వాళ్ళు రీసెంట్‌గానే అది కూడా 2 ఇయర్స్ నుంచి రిలేషన్‌షిప్‌లో ఉంటున్నారు.
చెప్పమ్మా. ఆ!
లివింగ్ రిలేషన్‌షిప్.
హ్మ్.
ఒక ఫ్లాట్ తీసుకొని 1 BHKలో ఉంటున్నారు.
ఓకే. ఆ!
రీసెంట్‌గానే చిన్న గొడవ ఏదో ఇద్దరి మధ్య వచ్చింది.
హ్మ్. హ్మ్.
వెంటనే విడిపోయారు.
హ్మ్.
విడిపోగానే ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసింది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? 2 ఇయర్స్ నుంచి ఒక అబ్బాయితోను ఒక ఫ్లాట్‌లో ఉండి, రేపు వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి ఫ్యూచర్ ఎలా ఉంటుంది? పెళ్ళెవరు చేసుకుంటారు మేడం?
ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టే ఆ అమ్మాయికి మానసికంగా ఆ పిల్ల కుంగిపోతుంది. తెలియక చేసినా, తెలిసి చేసినా నిప్పు నిప్పే కాబట్టి అది పేరెంట్స్‌కి తెలుస్తుంది. వేరే కప్పిపెట్టి పేరెంట్స్ దాచిపెట్టి పెళ్లి చేస్తారు. మరి రేపటి నాడు వీళ్ళు చేసుకునే బ్రేకప్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా! భూమి గుండ్రము. మనకి ఎక్కడికి వెళ్ళినా మనకు తెలిసిన వాళ్ళు ఎక్కడో దగ్గర తగులుతారు. అప్పుడు ఈ పిల్ల పరిస్థితి ఏంటి అంటే ఈ అవమానం తట్టుకోలేక చనిపోవడం. సూసైడ్ చేసుకోవడము. సూసైడ్ చాలా ఫ్యాషన్ అయిపోయింది ఇవాళ. ఎగ్జామ్‌లో చనిపోతే సూసైడ్ చేసుకోవడము. బ్రేకప్ ఇస్తే సూసైడ్ చేసుకోవడము. మన విషయాలు బయటకు తెలిస్తే సూసైడ్ చేసుకోవడము. అంటే ఇంకది చెప్పడానికి కూడా చాలా అసహ్యమైన పరిస్థితి ఏర్పడుతోంది. కాబట్టి యూత్‌కి నేను స్ట్రాంగ్‌గా చెప్పింది ఏంటంటే లివింగ్ రిలేషన్‌షిప్ అనేది కొంతమందికి మాత్రమే, అంటే నేను చెప్పిన సందర్భాలలో ఉన్న వ్యక్తులకు మాత్రమే కానీ యూత్ కోసం అనేది కాదు. ఆ సందర్భంలో ఇంకా చివరి దశలో ఉన్న వాళ్లకు ఏదో తోడు అనేది మాత్రమే తప్ప అది యూత్ పాటిస్తే కనుక రేపటి నాడు అనర్థాలు చాలా వస్తాయి.
If in case ఈ లివింగ్ రిలేషన్‌షిప్ ఏదైతే ఉందో దాన్ని ఆపేయాలి పూర్తిగా అంటే గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ కావాలి?
ఆ! యెస్. హ్మ్.
లేకపోతే యాజ్ ఏ అంటే మనము సొసైటీగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
హ్మ్. హ్మ్. తప్పనిసరిగా. దీన్ని అంటే ఎవరైనా సంఘ సేవకులు ఉంటే కనుక దీన్ని ఎగెయినెస్ట్‌గా వెడితేనే మంచిది. ఎందుకంటే చాలామంది యొక్క ఫోర్స్ వల్ల కోర్టు ఆర్డర్ ఇచ్చి ఉండవచ్చు. మళ్ళా అదే వ్యక్తి, అదే మనుషులు మాకు ఇది వద్దు, మాకు సనాతన సంప్రదాయమే కావాలి, మళ్ళా మేము వివాహాల్లోకే పెడతాము, దాన్నే చట్టబద్ధం చెయ్యండి. ఇలా ఎవరు కనిపించినా, ఇలాగ లివింగ్ రిలేషన్స్‌లో ఎవరు ఉన్నా సరే వాళ్ళ ఆధార్ కార్డులు కానీ లేదా వాళ్ళ తాలూకా కుటుంబ చరిత్ర కానీ తీసుకుని దీని మీద యాక్షన్ తీసుకుంటే కనుక ఇవి కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. లేదు అంటే ఈ రిలేషన్స్‌లో ఉన్నవాళ్ళు ఈ రెంటలకి ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సింది డబ్బు. ఎవరు భార్యాభర్తలా, ఎవరు ఇలా ఉన్నారా అనేది వాళ్ళకి అనవసరం. తర్వాత తగాదాలు వచ్చిన తర్వాత అప్పుడు మాకు సంబంధం లేదు, మాకు తెలీదు అని తప్పించేసుకుంటారు. కానీ ప్రతి చోట ప్రతి ఏరియాలోనూ ఇది కట్టుదిట్టం చేసి దీనికి సంబంధించిన సంఘాలు కానీ సొసైటీస్ కానీ ఇది తీవ్రతరం చేసి ఇది మాకు వద్దు, మాకు మా సంప్రదాయమే ముద్దు అన్నట్టుగా వివాహ వ్యవస్థకి మళ్ళా మళ్ళితేనే దేశం బాగుపడుతుంది, మన సొసైటీ బాగుపడుతుంది, నెక్స్ట్ తరాల వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని ఏర్పరిచినట్టు. నేనైతే టోటల్లీ అపోజ్ మా, దీనికి నేను అసలు ఇష్టపడను. మన వివాహ వ్యవస్థే చాలా మంచిది. దీనివల్ల ఏం సాధించారు ఒక్కటి చెప్పండి, తిరిగి నేను అడుగుతున్నాను మీకు. యూత్ ఏం సాధించుంటారు?
ఏం సాధించిందేం లేదు.
లేదు, ఎగ్జాక్ట్లీ సాధించిందే లేదు.
కోల్పోయిందే తప్ప సాధించిందేం లేదు.
మరి మనం కోల్పోతున్న దాన్ని ఎంకరేజ్ చేద్దామా, లేదు అంటే మనకి మంచినిచ్చేదాన్ని తిరిగి తెచ్చుకుందామా?
మంచినిచ్చేదాన్ని తిరిగి తెచ్చుకోవడం బెస్ట్. కానీ దాన్ని సపోర్ట్ చేయరు కదా ఎవరు యూత్.
యూత్లో మార్పు రావాలి. యూత్లో మార్పు ఒకళ్ళిద్దరితో మొదలు పెడితే డెఫినెట్గా మార్పు వస్తుంది. దీన్ని ఖండించేటట్టుగాను, తిరిగి మారితే బాగుండాలి అనేటట్టుగాను దీన్ని అసలు టోటల్గా వ్యానిష్ చేసేయాలి. ఈ లివింగ్ రిలేషన్షిప్స్ అనేది ఎంకరేజ్ చేయకుండా కోర్టు మరొకసారి ఇది ఎవరు ఏమనుకున్నా నాకైతే నష్టం లేదే, కానీ యాజ్ ఏ సోషల్ అంటే సామాజికంగా బాధ్యత కలిగిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, దీన్ని కోర్టు మరొకసారి పెద్దలు పునరాలోచన చేసి దీన్ని చట్టబద్ధం చెయ్యకుండా తిరిగి మళ్ళా మన వివాహ వ్యవస్థని ఎంకరేజ్ చేసేటట్టుగా ఏవైనా కఠినమైన చర్యలు ఉంటే ఈ లివింగ్లో ఉన్న వాళ్ళకి శిక్షలు విధిస్తేనే తప్ప ఇది పూర్తిగా ఇరాడికేట్ అయ్యేటట్టుగా కనపట్టలేదు అని నా భావనమ్మా.
ఎగ్జాక్ట్‌లీ. Okay madam. నిజంగా రియల్‌గా మీరు చెప్పింది ఇది వాస్తవం. బట్ నాకు తెలిసి మా ప్రేక్షకులందరూ కూడా దాన్ని గ్రహించి దాన్ని పాటిస్తారని కోరుకుంటున్నా. ఏదేమైనప్పటికీ ఈ లివింగ్ రిలేషన్‌షిప్ అనేది ఎట్లాంటిదంటే ఒక చీడపురుగు లాంటిది. అది చీడపురుగు ఒక ఆకుకి ఎళ్తే ఆకును మొత్తం ఒక గంటలో ఎలా తినేస్తుందో, మన భారతదేశ సాంప్రదాయాన్ని కూడా అదే విధంగా ఆ చీడపురుగులాగా తినేస్తుంది. దయచేసి అంటే యూత్ గానీ ఎవరైనా సరే దీనికి ప్రలోభాలకు పోకుండా, దీని జోలికి వెళ్ళకుండా ఉంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
నమస్తే.